Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడు ప్రెసెంట్ బోనాలు అండ్ శ్రావణ మాసం కాబట్టి దానికి యూస్ఫుల్ అయ్యే three must have backdrops. First one వచ్చేసరికి ఈ గ్రీన్ కలర్ బ్యాక్ డ్రాప్. దీనిపైన ఫ్లవర్స్ చూసారా ఎంత రియలిస్టిక్గా ఉందో. ఈ బ్యాక్ డ్రాప్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ, అండర్ టూ ఫిఫ్టీ రేంజ్లోనే వచ్చింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ పీచ్ కలర్ బ్యాక్ డ్రాప్. ఇదైతే చాలా అయినా ప్లెజెంట్ లుక్లో ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. ఫ్లవర్స్ అయితే రియల్ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి అండ్ దీని రివ్యూస్ కూడా సూపర్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ గ్రీన్ కలర్ బ్యాక్ డ్రాప్. So ఇదైతే వచ్చేసరికి ప్లెయిన్గా ఉంటుంది మనకి, బట్ బంతి పూలతో మనం ఐదర్ ప్లాస్టిక్ are real పెట్టి దీన్ని చాలా బాగా హైలైట్ చేయొచ్చు. సో దీని లెంగ్త్ అయితే చాలా బాగుంటుంది. ఓవరాల్గా ఒక వాల్ని ఫుల్గా కవర్ చేస్తుంది. మీకు కూడా నచ్చితే.